హలో నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Gajula Nagendra. ఈరోజు చెక్ బౌన్స్ కోర్టులో ఫైల్ చేయాలంటే ముందుగా మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. చెక్ బౌన్స్ ఫైల్ చేయాలంటే ముందుగా మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ రెండే. ఒరిజినల్ ప్రామిసరీ నోట్, అది ఎంటీ అయినా సరే లేదంటే ఫిల్ చేసిండేదైనా, అలాగే బ్యాంక్ చెక్స్ ఎన్ని ఉంటే అన్ని. కోర్టు ప్రాసెస్ కోర్టులో ఏ విధంగా జరుగుతుందంటే మొదట ఫైలింగ్ చేస్తాము, తర్వాత అపియరెన్స్ ఉంటుంది, థర్డ్ వన్ షూరిటీ ఫైలింగ్ అనమాట. ఎవరు చెక్ ఇచ్చింటారో వాళ్ళు. క్రాస్ ఎగ్జామినేషన్ ఇద్దరికీ జరుగుతుంది, ఆర్గ్యుమెంట్స్ ఇద్దరికీ జరుగుతుంది, judgement last. Cheque bounce case కోర్టులో ఫైల్ చేయాలంటే ముందుగా మనం రెడీ చేయవలసిన డాక్యుమెంట్స్ లిస్ట్ అయితే ఇప్పుడు చూద్దాం. మొదటగా ప్రొనోటు, అలాగే చెక్ బౌన్స్ అండ్ చెక్ అనమాట. తర్వాత cheque presentation slip from bank, బ్యాంక్లో ఇస్తారు. చెక్ బౌన్స్ మెమో కూడా బ్యాంక్లోనే ఇస్తారు. ప్రామిసరీ నోట్ లీగల్ నోటీస్ ఇచ్చింటాం, ప్రామిసరీ నోట్ అది. బ్యాంక్ చెక్ లీగల్ నోటీస్, అలాగే మనం పోస్ట్ చేసిన పోస్టల్ రిసిప్ట్, పోస్టల్ అక్నాలెడ్జ్మెంట్స్, మనం లీగల్ నోటీస్ పంపించింటాం కదా దాన్ని పోస్టల్ రిసిప్ట్, పోస్టల్ అక్నాలెడ్జ్మెంట్. అలాగే return legal notice complainant counsel sended, ఎవరైతే చెక్ తీసుకొని ఉంటారో వాళ్ళు డబ్బులు ఇవ్వకుండా ఇచ్చేసిండే దానికి లీగల్ నోటీస్ పంపించింటారు కదా, ఆ లీగల్ నోటీస్. తర్వాత వచ్చే reply notice from accused. N I Act section one thirty eight. ఈ ఎంటైర్ డాక్యుమెంట్స్ని మూడు విధాలుగా డివైడ్ చేసుకోవచ్చు. అది first petition drafting, list of documents, accused summons. మొదటిది పిటిషన్ డ్రాఫ్టింగ్. అందులో complaint copy, petition copy, complaint copy, petition copy docket, affidavit copy, affidavit copy docket, sworn statement, sworn statement copy docket, summons notice to provisions, witness memo, undertaking affidavit, case information sheet C I S. అసలు ఈ డాకెట్ అంటే ఏంటి అనే దాని గురించి, ఈ కేసు ఇన్ఫర్మేషన్ షీట్ గురించి పూర్తి వివరాలు ఇంకొక వీడియోలో అయితే తెలియజేస్తానన్నమాట. List of documents: promissory note original, promissory note xerox, cheque original, cheque presentation slip, cheque bounce memo, legal notice office copy, postal receipts original, postal acknowledgements original. Accused to summons, process memo along with C F, petition copies one set, register post rupees thirty, acknowledgement, postal cover, accused summons, vakalat from complainant along with welfare stamp plus one rupee stamp అనమాట. అలాగే దీనికి సంబంధించిన పూర్తి వీడియోలు మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము, సిరీస్ వైజ్గా కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాము. మీరు ఆ వీడియోలన్నీ చూసుకుని ఒక క్లారిటీ తెచ్చుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలకు మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.